శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు numerology గురించి మాట్లాడుతున్నానండి. numerology అంటే ఏమిటి, దానివల్ల మనిషికి ఉపయోగం ఉందా లేదా, దాన్ని ఎలా వాడాలి? numerology అనేది సంఖ్యాశాస్త్రం, నెంబర్స్ యొక్క ప్రత్యేకత. నెంబర్సు మనిషికి కొన్ని నెంబర్సు బాగా లక్కీగా ఉంటాయి. ఇదేదో నేనేదో సరదాగా చెప్పిన విషయం కాదు. చాలా పుస్తకాలు, చాలామంది జీవితాలు, ఎంతోమంది కరెక్షన్ చేసిన తర్వాతనే మాట్లాడుతున్నాను. ఈరోజు ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీల్లో పుట్టినవారు వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వారి మనస్తత్వం ఎలా ఉంటుంది, వారు ఏం చేస్తే, ఏ నెంబర్ చేస్తే కలిసి వస్తాయి వారికి, ఏ రత్నం ధరిస్తే వారికి బాగా ఉంటుంది అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీల్లో పుట్టిన వారు ఎవరైనా కానీ సూర్య సంఖ్యలోకి వస్తారు. వాళ్ళు సూర్యుడు, సన్. వీళ్ళ క్యారెక్టర్ ఎలా ఉంటుంది? వన్ నెంబర్లో ఉన్న వాళ్ళు వీరు పోటీ పడుతూ ఉంటారు ఇతరులతో. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అసలే ఉండదు. రాజకీయ రంగంలో కానీ లేదా ఇంకే ఏదైనా ఉద్యోగంలో ఉన్నా కానీ మంచి స్థాయిలో ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా బిజినెస్లో కూడా నెంబర్ వన్గా ఉంటారు. నెంబర్ వన్ పొజిషన్ అనేది వాళ్ళకు చాలా ఈజీగా లభిస్తూ ఉంటుంది. అయితే మరి ఈ ప్రపంచంలో ఉన్న ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీల వాళ్ళందరూ ఇలానే ఉన్నారా? ఉండరు. దానికి కారణం ఏమిటి? ఈ ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీలో ఉన్న వాళ్ళందరూ ఉండకపోవడం, కొంతమందే ఉండడానికి కారణం ఏమిటి? అది ముందు తెలుసుకోవాలి. ఈ నెంబర్ వన్లో ఉన్న వాళ్లకు వారి డెస్టినీ నెంబర్ కనుక ఎయిట్ కానీ సెవెన్ కానీ అయితే వారు ఇంత ఎదగలేరు. అంటే డెస్టినీ నెంబర్ అంటే ఏమిటి? పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం మొత్తంగా కలుపుకుంటే వచ్చేదాన్ని డెస్టినీ నెంబర్ అంటారు. మళ్ళీ చెప్తున్నాను, మీ పుట్టిన డేటు, తర్వాత పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం మొత్తంగా కలుపుకుంటే వచ్చేదాన్ని డెస్టినీ నెంబర్ అంటారు. ఈ నెంబర్ కనుక టోటల్ ఎయిట్ అయిందనుకోండి, వారి దురదృష్టం అలాగే ఉంటుంది. అది దానికి ఇంకొకటి నైన్టీన్ నెంబర్ ఉంది. ఇది one plus nine is equal to ten. ఇది వన్ నెంబర్కే వస్తుంది, కానీ ఇది కొంచెం డిఫరెంట్. వన్ ఏమో సూర్య సంఖ్య, నైన్ ఏమో కుజ సంఖ్య. ఇది కొంచెం తేడా. టూ ఎయిట్ నెంబర్, ఇది కూడా టెన్లోకి వస్తుంది, కానీ ఒకటి చంద్ర సంఖ్య, ఒకటి శని సంఖ్య.
వీళ్ళు డిఫరెంట్గా ఉంటారు, వన్లా ఉండరు. కానీ నేను అనేది ఏమిటనంటే ఈ ఎయిట్ కానీ సెవెన్ కానీ ఉన్నవారు వారి డెస్టినీ నెంబర్ సరిగా పనిచేయక చాలా ఇబ్బందికరంగా ఉంటారు. అందుకే వన్ నెంబర్ స్థాయిలో ఉండలేరు. చాలామంది అనుకుంటారు నేను అనగానే ఏ వన్ నెంబర్లో ఉన్న టాప్లో ఉంటారు టాప్లో ఉంటారు అని అంటే టాప్లో ఎలా ఉంటారు? వారి డెస్టినీ నెంబర్ తేడా ఉన్నప్పుడు అలా జరగదు. మరి ఏం చేద్దాం? డెస్టినీ నెంబర్ అనేది మనకు పుట్టినప్పుడే జరిగిన విషయం, అది దాన్ని మార్చలేము. కానీ మీ యొక్క పేరు, మీ సంఖ్యాబలాన్ని, అంటే మీ పేరులో ఉండబడే నెంబర్స్ను, మీ పేరుకు అక్షరాలు ఉంటాయి, అక్షరానికి ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క విలువ ఉంటుంది. ఆ విలువను ఆధారంగా చేసుకుంటే మీకు మొత్తం టోటల్గా కూడుకుంటే ఒక సంఖ్య వస్తుంది. ఆ సంఖ్య కూడా ఎయిటే అయిందనుకోండి, సెవెనే అయిందనుకోండి, ఇంకా దురదృష్టంగా ఉంటారు. నెంబర్ వన్లో ఉన్నా కానీ ఏది ఉన్నా కానీ కాదు. మరి ఏం చేయాలి అప్పుడు? నెంబర్ వన్గా ఉన్నవారు మీరు ఎందుకు ఆ స్థాయిలో లేకపోతున్నారంటే మీ పేరులో సంఖ్యాబలం సరిగా లేక, అది త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ డిగ్రీస్లో ఉండాలి. అప్పుడు మీ నేములో కరెక్షన్ చేస్తాం. మీకు ఉండబడే అక్షరాలలో ఒక అక్షరాన్ని పెంచడము, ఒక అక్షరాన్ని తగ్గించడము, ఒక లెవెల్లో చేసేసి ఆ నేమ్ ఇస్తాం. ఆ నేమును మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. పేరు మారదు, రమేష్ అంటే రమేషే ఉంటుంది, కానీ అందులో ఆర్ఏ ఎంఈఎస్హెచ్ ఉండే బదులు ఆర్ఈ ఉండవచ్చు, ఆర్డబ్ల్యూఏ ఉండవచ్చు, ఆర్డబ్ల్యూఎస్హెచ్ ఉండవచ్చు, ఏదైనా ఉండవచ్చు. అది ప్రాక్టీస్ చేయాలి. అది వైబ్రేట్ అవుతుంది. వైబ్రేట్ అయ్యి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వందకు వంద శాతం, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. మరి వీరికి కలిసి వచ్చే నెంబర్స్ ఏమిటి? నెంబర్ వన్ వారికి ప్రత్యేకంగా ఏ దినాలలో వారు బాగా వర్క్ అవుతుంది చూసుకోండి ఒకసారి. మీరు క్యాలెండర్ పెట్టేసుకుని చెప్పినట్టు చేయండి. ఒకటి రెండు మూడు ఐదు తొమ్మిది నాలుగు కూడా పనిచేస్తుంది. ఈ నెంబర్స్ వారికి బాగా పనిచేస్తాయి. పనిచేయని నెంబర్స్ ఏమిటంటే ఎనిమిది ఏడు, ఈ రెండు నెంబర్ తేదీలు వీరికి పనిచేయవు. వీరు ఏదైనా మంచి విషయం జరిగిందనంటే ఈ నెంబర్లోనే జరుగుతూ ఉంటుంది. అది వారి ఎయిట్ డెస్టినీ నెంబర్ కాకుండా సెవెన్ డెస్టినీ నెంబర్ కాకుండా ఉంటే. ఈ one ten nineteen twenty eight వారు వాళ్ళు లాకెట్లో కానీ లేదా ఉంగరంగా కానీ ధరిస్తే అది ఏంటి ధరించాలి? కెంపు ధరించాలి. రూబీ, ఆ రూబీని కనుక త్రీ పాయింట్ ఫైవ్ క్యారెట్లు ధరిస్తే బాగా ఉంటుంది. ఇక అంత స్తోమత లేదు మాకు అనుకున్నప్పుడు పింక్ కలర్ కర్చీప్ ఎప్పటికీ మీ దగ్గర ఉంచుకోండి. బ్లూ కానీ బ్లాక్ కానీ గ్రీన్ కానీ ఈ డ్రెస్సులు మీరు వేయకండి. ఎల్లో పనిచేస్తుంది మీకు, వైట్ పనిచేస్తుంది, పింక్ పనిచేస్తుంది. ఈ మూడు కలర్లు మీరు ఎక్కువగా వాడండి. ఆదివారం పనిచేస్తుంది, సోమవారం పనిచేస్తుంది, మంగళవారం పనిచేస్తుంది, బుధవారం పనిచేస్తుంది, గురువారం పనిచేస్తుంది, శుక్రవారం కూడా పనిచేస్తుంది. కానీ శనివారం మాత్రం పనిచేయదు. అది జాగ్రత్తగా ఉండండి. ఒకటే వారం.
అంటే ఇది నమ్మాలా నమ్మద్దా? ఈ డేట్ల మీద ఉంటుంది. చూడండి ఒకసారి మీరు ముప్పై రోజుల క్యాలెండర్లలో మీకు ఏ ఏ రోజులు పనులు అయ్యాయని చూస్తే మీకు అర్థమవుతుంది. చదువే కానీ, వివాహమే కానీ, ఇంకా ఏదైనా బిజినెస్సే కానీ, ఒక మంచి రోజు అంటే మంచి రోజు అంటే డేటే కదా. ఆ డేట్ ప్రకారంగా మనం ముందుకు వెళ్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రపంచంలో ఎంతోమంది న్యూమరాలజిస్టులు వారు సూచించిన విధంగా వాళ్ళు పనిచేస్తే అద్భుతంగా ఫలితాలు వచ్చాయి, వస్తున్నాయి. సినీ ఫీల్డ్లో అయితే వందల మంది పేరు మార్చుకున్న వాళ్ళు, చిరంజీవిని మొదలు పెడితే అందరు సినిమా యాక్టర్లు అందరూ మార్చుకున్నారు. ఒక సినిమా పేరు పెట్టాలనుకున్నప్పుడు దానికి ఖచ్చితంగా numerology ప్రకారంగా కరెక్షన్ చేసి పెడతారు. కాబట్టి మీకు నేమ్ ఆఫ్ కరెక్షన్ చేయించుకోవాలనుకుంటే కింద నెంబర్ ఫోన్ చేయండి. చాలా పద్ధతులు ఉంటాయి ఇందులో. చాల్డియన్ పద్ధతి, పైథాగరస్ పద్ధతి, కీరో పద్ధతి, ఇన్ని రకాల పద్ధతుల ద్వారా ఆ నేమ్ కరెక్షన్ చేయడం జరుగుతుంది. అప్పుడు కానీ వైబ్రేట్ అవుతుంది. పోయేదేముందండి, జీవితం అంతా సంకనాకిపోతున్నా కానీ ఏ గిదేవాడు నమ్ముతాడు గదేవాడు నమ్ముతాడు. మీరు నమ్ము నమ్మకపోండి, ఖచ్చితంగా మీకు ఫలితాలు వస్తాయి. మీకు ఏదైనా కరెక్షన్ కావాలనుకుంటే కింద నెంబర్ ఫోన్ చేయండి, మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.